హాయ్, నేను Priya, welcome to A J news. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. గుంటూరు జిల్లాకు చెందిన మధుబాబు అనే యువకుడు లోన్ యాప్స్లో లక్షల్లో అప్పుచేశాడు. అయితే ఈ క్రమంలోనే విజయవాడకు చెందిన భాష అనే వ్యక్తి ఫేస్బుక్లో కిడ్నీ ఇస్తే ముప్పై లక్షలు ఇస్తామని చెప్పడంతో ఆ ప్రకటన చూసి ఆశపడ్డాడు. ముందుగా డబ్బులు ఇవ్వాలి అని అడగ్గా లక్ష రూపాయల చేతిలో పెట్టి మిగతా డబ్బులు ఆపరేషన్ తర్వాత ఇస్తామని చెప్పడంతో మధుబాబు హాస్పిటల్ యాజమాన్యం భాష మాటలు నమ్మి తన కిడ్నీ ఇచ్చాడు. అయితే ఆపరేషన్ చేసిన తర్వాత డబ్బులు అడిగితే ఇవ్వడం లేదు అని, తనను బెదిరిస్తున్నారు అని, దీంతో తాను మోసపోయాను అని ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రస్తుతం తన ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది అని మీడియాతో వాపోయాడు. ఈ విషయంపై గుంటూరు ఎస్పీకి ఫిర్యాదు చేశానని తెలిపారు. తనకు న్యాయం చేయాలి అని కోరుతున్నాడు. ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నా పేరు గార్లపాటి మధుబాబు అండి. మాది Chuttugunta K V P colony K V P colony. గత నేను గుంటూరు వచ్చి ఒక పదిహేను సంవత్సరాలు అవుతుంది. నేను ఇక్కడే మ్యారేజ్ చేసుకున్నాను. కొంచెం చిన్న చిన్న వ్యాపారాలు పెట్టి అప్పులైన కొంచెం లోన్ యాప్స్తో కూడా కొంచెం లోన్స్ తీసుకొని ఉన్నాను. బాగా ఇబ్బందుల వల్ల చేసేది ఏం లేక ఇట్లా ఆటోలో, నేను ఆటో డ్రైవర్గా చేస్తాను. ఒక అతను పరిచయం అయ్యి ఇట్లా కిడ్నీ డొనేట్ చేస్తే ఇంత అమౌంట్ ఇస్తారు, అది ఇది పలానా ఫేస్బుక్లో ఉందని అని చెప్పాడు. సరేనని నేనే ఫేస్బుక్లో సెర్చ్ చేస్తే kidney transplantation అని ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే O positive, B positive need, age thirty one to thirty three అని చెప్పారు. సరే నేను ఓ పాజిటివే కదా, ఏజ్ థర్టీ వన్నే కదా అని నేను రిప్లై ఇచ్చాను. విజయవాడ నుంచి ఒక అతను భాష అని ఫోన్ చేశాడు. అతను డొనేట్ చేశాడంట ఆల్రెడీ. నేను ఇచ్చాను బ్రదర్, ఇంత ఇంత అమౌంట్ ఇస్తారు, ఒక థర్టీ ల్యాక్స్ ఇస్తారు, మీరు ఇస్తారా ఇట్లా మెసేజ్ చేశారు అంటే ఇస్తానని అన్నాను. సరే విజయవాడ రమ్మంటే వెళ్ళాను. అక్కడ వెంకట అతన్ని ఒక అతన్ని పరిచయం చేశారు. అతను మీడియేటర్ అంట. ఆయన ద్వారా పేషెంట్ వాళ్ళ బామ్మర్ది అను పేషెంట్ వాళ్ళు పరిచయం చేసి బ్లడ్ టెస్ట్లు అన్ని టెస్టులు చేయించి క్రాస్ మ్యాచింగు ఇంకా దానికి సంబంధించిన టెస్టులు అన్నీ చేయించి అన్నీ క్రాస్ మ్యాచింగ్ ఓకే అయిన తర్వాత ఈ కిడ్నీ డొనేట్ చేయాలంటే ఫ్యామిలీ ఫ్రెండ్ అయినా ఉండాలి, లేకపోతే ఫ్యామిలీ బ్లడ్ రిలేషన్ అయినా ఉండి ఉండాలంట. నేను ఏమీ కాదు కాబట్టి నా అడ్రస్లు మొత్తం అడ్రస్లు మొత్తం మార్చారు. వాళ్ళ స్వగ్రామంకి ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెట్టి వాళ్ళకి అనుకూలంగా అన్ని ప్రూఫ్స్, వీడియోస్, మేము ఫ్యామిలీ ఫ్రెండే ఇక్కడే ఉంటున్నాము వాళ్ళ ఊర్లోనే అని అని చెప్పేసి తీసుకొని లాస్ట్ మంత్ పదిహేనో తారీఖున ఆపరేషన్ చేసి తీసుకున్నారు. అమౌంట్ అడిగితే ఇవ్వట్లేదు. దానికి తోడు ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెట్టించాము.
ఏం చేస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నాకు టెస్టులు అన్నీ చేసి లెఫ్టే తీసుకుంటామని చెప్పారు ఫస్ట్, కానీ లెఫ్ట్ తీసుకోకుండా రైట్ తీసుకున్నారు.
రైట్ రైట్ ఇప్పుడు మీకు డబ్బులు ఇవ్వలేదా?
డబ్బులు నవంబర్ నుంచి ఇప్పుడు దాకా మొన్న జూన్ పదిహేను ఆపరేషన్ అయ్యే వరకు నెలవారీ ఖర్చులకి, అంటే ఇంట్లో వాళ్ళు పట్టించుకుంటే ఎలానో టిప్పుకు ఒక ఐదు వేలు, పదిహేను వేలు, నెలకు ఒక పదిహేను వేలు అట్లా ఫోన్ చేసి వేస్తూ వచ్చారు. ఒక యాభై వేలు మటుకు ఒకసారి క్యాష్ ఇచ్చారు, ఇంకా అంతే.
మళ్ళీ అడిగితే ఏమంటున్నారు?
ఇంక ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెట్టాం కదా అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
మీడియేటర్ మీకు తీసుకెళ్ళిన అతను ఉన్నాడు కదా, అతను
అతను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
మీరు దేనికోసం వచ్చారు ఇక్కడికి?
నాకు ఇప్పుడు నేను ఎన్ని రోజులు ఉంటానో నాకు తెలియదు. నాకు ఇస్తానన్న అమౌంట్ నా సమక్షంలో నా భార్య పిల్లలకి ఇవ్వవలసిందిగా, నాలాగా ఎంతోమంది ఫేస్బుక్ ట్రాప్లో పడి నెలకి పది నుంచి పదిహేను మంది దాకా ఇస్తున్నారు. దీన్ని అరికట్టాల్సిందిగా, నా వల్ల ఏమన్నా నేను దెబ్బతిన్న మోసపోయాను, నా వల్ల ఇంకెవరన్నా ఇట్లా మోసపోకూడదన్న ఉద్దేశంతో.
ఎస్పీ గారు.